హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఎప్పుడు ఒకే కూరలు కాకుండా ఇలా డిఫరెంట్ టేస్ట్తో, అది కూడా హెల్తీగా మంచి ప్రోటీన్ శక్తి గల ఈ కూర చేసి పెట్టండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఇది ఎలా చేయాలో చూద్దాం. దానికన్నా ముందుగా తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మనము ఒక కప్పు పెసర్లు తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని నీట్గా ఒక 2 సార్లు కడిగేసి ఉంచుకోవాలండి. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో మనం కడిగిన పెసర్లు వేసుకోవాలి. అలాగే 2 టమాటాలు తీసుకున్నాను, నీట్గా కడిగేసుకొని ఈ తొడమలు ఉంటాయి కదండి, ఇవి కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇందులో పెట్టేసుకుందామండి. అలాగే కారం తగినన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను మిరియాలు అప్పటికప్పుడు ఇలా దంచుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు ఇలా దంచుకుని వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి. ఇది ఎండు పెసర్లు కాబట్టి కాస్త వాటర్ ఎక్కువగానే పడుతుంది. కాస్త వాటర్ ఎక్కువ వేసుకొని ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఎండు కాబట్టి కంపల్సరీ మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 6-7 విజిల్స్ పెట్టుకున్నారనుకోండి, పప్పు అనేది చక్కగా ఉడుకుతుందండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని విజిల్స్ పెట్టినా కూడా త్వరగా కుక్ అవ్వదండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ముందే సాల్ట్ వేసామనుకోండి త్వరగా కుక్ అవ్వదండి. కాబట్టి ఉడికిన తర్వాత మీరు సాల్ట్ వేసుకొని మెదుపుకోవాలి. ఎక్కువగా మెత్తగా మెదపకండి, కాస్త లైట్గా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకోవాలండి. చన్నీళ్ళు పోసారనుకోండి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. కాబట్టి వేడి నీళ్ళు వేసుకొని మీరు ఎంత చిక్కగా కావాలో అంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, అలాగే పచ్చనిపప్పు, అలాగే కాస్త జీలకర్ర కూడా యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఇవి కూడా కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వేయించకండి, ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోవాలి. మనం పెసర్లతో చేస్తున్నాం కాబట్టి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి చాలామందికి కంపల్సరీ ఇలా కాస్త ఇంగువ యాడ్ చేశారనుకోండి గ్యాస్ ప్రాబ్లం అస్సలు రాదండి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం సిమ్లో ఉంచుకొని మెదుపుంచుకున్నాం కదండి పెసర్లని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కూడా మనము వేడి నీళ్ళు వేసుకోవాలండి, చల్ల నీళ్ళు అస్సలు వేయకండి. మీకు ఎంత చిక్కగా కావాలో అంత వాటర్ పోసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇలా మరిగించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు మరిగించిన అవసరం లేదు. చూడండి, ఆనియన్స్ ఇలా కనిపించాయనుకోండి తినేటప్పుడు చాలా క్రంచీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కట్ చేసుకుని కొత్తిమీరని వేసుకొని మొత్తం ఒకసారిగా ఇలా కలుపుకోవాలి.
ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. అలాగే ఇంతకుముందు నేను వీడియోలో పెసర్లతో పుల్లకూర ఎలా చేయాలో వీడియో చేసి పెట్టానండి. పల్లెటూరులో చేస్తారు ఆ పుల్లకూర, చాలా రుచికరంగా ఉంటుందండి. ఆ పుల్లకూర వీడియో కూడా నేను లింక్ అనేది ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. అది కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా రుచికరంగా చేసుకోవచ్చు. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ అలాగే చపాతీతో కూడా తీసుకొచ్చండి. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో తెలుసా, చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చినట్లుంది కదా, అయితే వెంటనే ఇలా చేసుకొని టేస్ట్ చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.